ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మనం thiruppavai చదువుతున్నామండి. ఈరోజు 13వ రోజులో కొంచెం 13వ పాశురం చదవాలి. Welcome back to Jaya's Vlogs. First సేవాకాలం. ఆళ్వార్ తిరువడిగళే శరణం. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మ రుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవా నియమేన మదన్వయానాం ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం పరచ్చ మగదాహ్వయ భట్టనాద శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాన్ భక్తాంగ్రి రేణు పరకాల ఇతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశ మునిం ప్రణతోస్మి నిత్యం. ఇప్పుడు godadevi నమస్కారం అండి. నీళాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసతి శత శిరస్సిద మధ్యాపయాంతి స్వోజ్జిష్టాయాం సజి నిగళితం యా బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలాదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొనిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను మనకు తెలియబరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన godadevi కి ఆ నమస్కారములు. ఇప్పుడు మనం 13వ పాశురం చదువుదామండి. புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் கலந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழு மரங்கத்தில் புள்ளும் சிலம்பினகான் போதக்கரின்னாய் குள்ளக் குளிரக் குழைந்து நீராடாதே பள்ளக்கிடத்தி யோபாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து కలందేలోరెంబావాయ్.
దీని ఇప్పుడు అర్థం చదువుదామండి తెలుగులో. భావం: పక్షి శరీరమును ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనలను కాపాడిన శ్రీకృష్ణుని దుష్ట రాక్షసుడు రావణుని 10 తలని హేళగా చివుళ్ళు తుంపినట్టు తుంపి పారేసిన శ్రీరాముని గానము చేయుచూ పోయి మన తోడి పిల్లలందరూ రథక్షేత్రమును చేరినారు. లోన తుమ్మెద గల తామర పూలను పోలిన కన్నులు గలదానా, లేడి వంటి చూపులు గలదానా, శుక్రుడు ఉదయించుచున్నాడు, గురుడు అస్తమించుచున్నాడు, పక్షులు కూయుచున్నవి. కృష్ణ విరహతాపం తీరునట్లు చల్లగా అవగాహన మొనర్చి స్నానమనర్పక పాన్పుపై పడుకుని ఉండట వేళ. ఓ సుకుమార స్వభావ, ఈ మంచి రోజున నీవు ఈ కపటమును వీడి మాతో కలిసి ఆనందమును అనుభవించుము. వివరణ: ఈ పాసురమున మేల్కొలపబడుచున్న గోపిక నేత్ర సౌందర్యమున విశిష్ట స్థానమును ఆక్రమించినది. కంటి యందు అందము ఉండవలనే గాని ఆ శ్రీకృష్ణుడు వెతుక్కుంటూ రాకుండా ఎలా ఉండగలడు అనే ధైర్యముతో తన నేత్ర సౌందర్యమును భావించి తన ఇంట్లోనే పడుకుని ఉన్నది. నేత్రం అంటే జ్ఞానము, అజ్ఞానమునకు అందము స్వస్వరూపము, పరస్వరూపము స్పష్టముగా తెలియుట. జీవుడు పరమాత్మకే చెందినవాడు, పరమాత్మ చేతనే రక్షింపదగినవాడు. పరమాత్మనే పరతంత్రుడు అని తెలుసుకొనుట స్వస్వరూప జ్ఞానము. పరమాత్మని పొందుటకు తమకు తామే ప్రయత్నమేమీ చేయరు. అతని సొత్తు అయిన నన్ను అతనే స్వీకరిస్తాడు అని నిర్భయంగా ఉండురు. నేటి గోపిక కృష్ణునితో కలియవలనని కోరిక ఉన్నను కృష్ణుని పొందుటకు తాను ఏ ప్రయత్నము చేయక కృష్ణుడు ఒకనాడు పడుకుని వదిలిన శయ్యను వాసన చూస్తూ దాని స్పర్శనే అనుభవించుచు మోహము పొంది శయనించి ఉండెను. అట్టి గోపికను ఈనాడు మేల్కొలుపుతున్నారు. ఇప్పుడు మనం తెలుగు పాట కూడా పాడుకుందామండి. ఫుల్ రామకృష్ణుల వీరి చరితము పాడుచునోము నోచుటకు చల్లని యమున స్నానము చేయక నిద్రలో ఉండి తగదు సుమా. కృష్ణుని చేరి సుఖించు కొరకు మంచి సమయమిది లేవమ్మా. ప్రభాత సమయ పక్షుల ధ్వనియు అందగత్తెను వినలేదా. ఇదండి దీని పాట. మూడవ పాసురం అయిపోయింది ఈరోజు. నెక్స్ట్ 14వ పాసురంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ 13వ పాసురం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching.